మార్కండేయుడు నన్ను రక్షించమని అడగలేదు నేను శివుడి పాదములు ఉండగా నువ్వు నందించేస్తావని అడిగాడు చంద్రశేఖర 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 పాహిమాం చంద్రశేఖర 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 రక్షమాం రత్నసానుశరాశనం రజతాద్రి శృంగనికేతనం సిత పన్నగేశ్వర అత్యుతానల సాయకం క్షిప్రదగ్ధాలివందితం చంద్రశేఖరమాశ్రయే నేను చంద్రశేఖరుణ్ణి ఆశ్రయించి ఉన్నాను ఆశ్రయించి ఉండగా చంద్రశేఖరేంకరిష్యతి యమకింకరులు యముడు ఖండించేస్తారని అడిగాడు అడిగితే యమధర్మరాజు గారు పాశం తీసి మార్కండేయుడి మెడ మీదకి వేశాడు మార్కండేయుడు గబగబా వెళ్ళి శివలింగాన్ని కౌగులించుకున్నాడు ఆయన కౌగిలించుకుని ఉండగా ఆయన తల శివలింగానికి చీర్చి ఉంది చీర్చి ఉండగా శివలింగానికి పిల్లవాడి తలకి వేరు చేసి పాశం ఎలా వేస్తాడు ఆ పాశం వేయడంలో శివలింగంతో కలిపి పడింది ఆ పిల్లవాడిని లాగాడు లాగేటప్పటికే ఆయన వెంటనే చంద్రశేఖరమాశ్రయే మమ కింకరిష్యతి వమహ అని అడిచాడు అంతే ఆవిర్భావలింగం అంటారు ఆ శివలింగంలోంచి ఉధత ఒక్కసారి పైకి ఆయన అటువంటి